హాయ్, హలో, నమస్తే. నేను మీ Madala Film Traveller. ఈరోజు మీకు ఈ చూపిస్తున్న వీడియో నేను ఫిలింనగర్లోని రామనాయుడు స్టూడియో పైనుంచి మీకు Jubilee Hills area plus Film Nagar అలాగే టోటల్ సిటీ వ్యూ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది చూసిన తర్వాత మీకు నచ్చింది లేనిది ఏ విషయం అనేది నాకు కామెంట్ పెట్టండి ప్లీజ్. యాక్చువల్గా ఇక్కడ షూటింగ్ జరుగుతుంది. షూటింగ్ కోసం వచ్చిన తర్వాత రామనాయుడు స్టూడియోలో ఒక వ్యూ పాయింట్ ఉంటుంది. ఆ వ్యూ పాయింట్ నుంచి నైట్ టైము మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. ఇది ఫిలిం నగర్ నుంచి షేక్పేట్ నాలాకి వెళ్ళే కిందికి వెళ్ళే దారి అండి ఇది. ఈ ట్రాఫిక్ అంతా అదే. ఇది టోటల్గా సిటీ వ్యూ అండి. ఇక్కడ నుంచి అది మెహదీపట్నం వైపుకు అలాగా ఇంకొంచెం అలా వెళ్తే ఈ వెనక కనిపిస్తున్న అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదండి, అక్కడ దాని వెనక గోల్కొండ ఉంటుంది. ఇది రామనాయుడు స్టూడియో పక్కన కడుతున్న కొత్తగా కడుతున్న అపార్ట్మెంట్స్ అండి. దగ్గర దగ్గర ఇవి 40 ఫ్లోర్లు అనుకుంటాను. ఇప్పటికైతే 35 ఫ్లోర్లు ఏమయ్యాయి. నేను చెప్పిన దాని ప్రకారం విన్నది ఏంటంటే 40 ఫ్లోర్లు హైట్ లేపుతారని చెప్పి విన్నాను. ఇది షూటింగ్ అండి. ఈ షూటింగ్ సెటప్ జరుగుతూ ఉంది. నైట్ షూటింగ్ అండి. నైట్ షూటింగ్ కోసం చేయడానికి ఇందులో హీరో గారు వచ్చేసి డీజే టిల్లు అండి. ఏం సేను, విశ్వక్ సేను అతని పేరు. సో ఆయన సంబంధించిన సీన్స్ ఇక్కడ షూట్ చేయడానికి ఈరోజు రాత్రి రెడీ చేస్తున్నారు. ఈ లోపల వ్యూ బాగుంది కదా అని సిటీ వ్యూ మీకోసం చూపిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పుడు వరకు నేను మీ Madala film traveller. Thank you అండి. Thank you very much. Compulsory subscribe చేసుకోండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. Thank you.